Hi hello welcome back to our channel Srinivas vlogs. Srinivas వ్లాగ్స్లో ఈరోజు కోలారు, వడ్డిపల్లి, Chintamani, Palamaneru, Kalakada, Anantapuram, Madanapalle ఈ ఏడు టమోటా మార్కెట్లలో టాప్ టమోటా ధరలు ఏ విధంగా పడ్డాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ఈరోజు పదకొండవ తేదీ డిసెంబర్ నెల. ముందుగా మనము కోలార్ మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. కోలార్ మార్కెట్లో సిఎంఆర్ మండీలో నాటికాయలు పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే కోలార్ మార్కెట్లో టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and fifty rupees top price. అలాగే ఇంకా సీడ్ కాయల విషయానికి వస్తే పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే సీడ్ కాయలు అయితే కోలార్ మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and twenty rupees top price in Kolar tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా Chintamani మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు Chintamani టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల అరవై రూపాయల వరకు అయితే Chintamani మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and sixty rupees top price in Chintamani tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా వడ్డిపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు వడ్డిపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే వడ్డిపల్లి టమోటా మార్కెట్లో మూడు వందల రూపాయల వరకు అయితే టాప్ ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred rupees top price in Vaddipalli tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా పలమనేరు మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు పలమనేరు టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల డెబ్బై రూపాయల వరకు అయితే పలమనేరు మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and seventy rupees top price in Palamaner tomato market yard. ఇంకా నెక్స్ట్ ఇంకా బాగేపల్లి టమోటా మార్కెట్ ధరల గురించి తెలుసుకుందాము. ఈరోజు బాగేపల్లి టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే రెండు వందల ఇరవై రూపాయల వరకు అయితే బాగేపల్లి టమోటా మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to two hundred and twenty rupees top price in Bagepalli tomato market yard. ఇంకా Kalakada మార్కెట్ విషయానికి వస్తే ఈరోజు Kalakada టమోటా మార్కెట్లో పదిహేను కిలోల బాక్సు యాభై రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే మూడు వందల యాభై రూపాయల వరకు అయితే Kalakada మార్కెట్లో ధర అయితే పలకటం జరిగింది. Fifty rupees to three hundred and fifty rupees top price in Kalakada tomato market yard. ఇంకా మదనపల్లి టమోటా మార్కెట్ ధరల విషయానికి వస్తే ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో క్వాలిటీ ఉండే కాయలు రెండు వందల రూపాయల నుంచి ప్రారంభమైనాయి. ఇంకా టాప్ ధర విషయానికి వస్తే ఏడు వందల ఇరవై రూపాయల వరకు అయితే మదనపల్లి మార్కెట్లో అయితే ధర అయితే పలకటం జరిగింది. Two hundred rupees to seven hundred twenty rupees top price in Madanapalle tomato market yard. Okay friends, ఇవి ఈరోజు టాప్ టమోటా ధరలు. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching this video.